Hi hello welcome to Mounika vlogs. ఇదే నా first vlog. Please support me, like, share, subscribe. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటా. ఈరోజు మనం సింగసముద్రం waterfalls దగ్గరికి వెళ్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం కార్లో. ఇది lingapur. లింగాపూర్లో ఉంటాయి వాటర్ ఫాల్స్. తిమ్మాపూర్ దగ్గర నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ రోడ్ అంతా బాగాలేదు కాబట్టి మేము lingapur నుంచి వెళ్తున్నాం. కార్లో వెళ్తున్నాం కాబట్టి బైక్ మీద అయితే తిమ్మాపూర్ రూట్ నుంచి వెళ్ళొచ్చు. వర్షం పడింది, రోడ్ బాగా లేవు, అందుకే ఈ రూట్ నుంచి వెళ్తున్నాం, కొంచెం సేఫ్ కాబట్టి. ఇప్పుడు మనం సింగసముద్రానికి వెళ్ళే రూట్ నుంచి lingapur చివరన ఈ రోడ్డు ఉంటుంది. ఇలా స్ట్రేట్గా వెళ్ళాలి. టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కార్లో వెళ్ళే వాళ్ళకి ఈ రూట్ చాలా బాగుంటుంది. వేరే రూట్ నుంచి అయితే ఇంత సేఫ్గా వెళ్ళలేరు. రోడ్లంతా బాగాలేవు, అందుకే కెమెరా షేక్ అవుతుంది. ఇలాగే స్ట్రేట్గా వెళ్ళాలి సింగసముద్రంకి. వాటర్ ఫాల్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి అందరు అంటున్నారు, అందుకే మేము కూడా చూడ్డానికి వెళ్ళాము. వర్షం కూడా ఇప్పుడు లేదు మా దగ్గర, మా సైడ్. వెదర్ చాలా బాగుంది, మీరు చూడొచ్చు ఎంత బాగుందో. వర్షం మొత్తం తగ్గిపోయింది. ఈవినింగ్ ఇది 4కి. వెదర్ చాలా బాగుంది, కూల్గా. మీకు రూట్ తెలియకపోతే ఎవరినైనా అడిగినా చెప్తారు. ఇక్కడ టర్న్ అయిన తర్వాత ఇదే రూట్లో ఒక స్కూల్ కూడా ఉంటుంది. అటు నుంచి ఇంకా స్కూల్ దాటి వెళ్ళాలి. ఇదే ఆ స్కూల్ లింగాపూర్లో ఉంటుంది. ఊరు చివరనకి ఇలానే వెళ్ళాలి. ఊరు దాటిన తర్వాత మొత్తం అప్పుడు సింగసముద్రం కరెక్ట్ రూట్కి మనం వెళ్తాము. ఇలానే ముందుకు వెళ్తూ ఉండాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఊరు అయిపోయింది. ఆల్రెడీ వెళ్ళి వస్తున్నారు, మనం చూడొచ్చు కార్లో. ఇలాగే వెళ్ళండి.
కానీ అక్కడ స్నాక్స్ ఏమి దొరకవు. కొంచెం దూరం నుంచి వాటర్ ఫాల్ చూడడానికి వస్తుండే వాళ్ళు బయటనే తెచ్చుకోండి ఏమైనా తినడానికి, అక్కడైతే ఏమీ ఉండవు. ఇంతకుముందు అక్కడే ఉంటుండే మొక్కజొన్న కంకులు, పకోడీ, మిర్చి చేస్తుండే వాళ్ళు. ఇప్పుడు ఏం చేయట్లేదు. ఇంకా ఎక్కువ రష్ ఏం లేదు, అందుకే చేయడం లేదేమో. ఇంకా ఎక్కువ రష్ ఉంటే అందరు చూడడానికి వస్తే చేయడం స్టార్ట్ చేస్తారేమో. రోడ్లంతా బాగాలేవు, అయినా వెళ్తున్నాం. చిట్టి తల్లి పడుకుంటే లేపి మరీ తీసుకెళ్తున్నాం, అందుకే అలా చూస్తుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. వెదర్ చాలా బాగుంది, చుట్టూ గ్రీనరీగా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇంకా మనం దగ్గరికి వచ్చేసాం సింగసముద్రం. కార్ ఇక్కడే పార్క్ చేయాలి, లోపల దాకా సింగసముద్రం వాటర్ ఫాల్ దగ్గర దాకా తీసుకెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే అక్కడ వాటర్ ట్యాంక్ అడ్డం పెట్టేశారు అండ్ సెక్యూరిటీ కూడా ఉన్నారు. కార్ పార్క్ చేసిన తర్వాత నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం నడవడం ఉంది, బైక్ కార్ అక్కడ దాకా తీసుకెళ్ళనివ్వడం లేదు. చూడొచ్చు మీరు, రష్ ఏం ఎక్కువ లేదు. వాటర్ ఫాల్స్ చాలా బాగా వస్తున్నాయి, కానీ ఇంకా ఎవరు ఎక్కువ రావడం లేదు. ఈ టైంలోనే మనం వెళ్తే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు వ్యూని. చాలా బాగా వస్తున్నాయి వాటర్ ఫాల్స్, కానీ అక్కడ దాకా మనల్ని వెళ్ళనివ్వడం లేదు, దూరం నుంచే పంపించేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు. చాలా బాగా వస్తున్నాయి వాటర్, మీరు చూడొచ్చు. వెళ్దామంటే వద్దంటుంది చిట్టి తల్లి, ఇక్కడే వద్దామంటుంది. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వాటర్ ఫాల్ చూస్తూ. ఫస్ట్ టైం ఇది చిట్టి తల్లి వాటర్ ఫాల్ చూడడం, నేను కూడా ఫస్ట్ టైమే. ఊరు పక్కనే కానీ ఎప్పుడు వెళ్ళి చూడలేము వాటర్ ఫాల్స్ని, ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇక్కడ చేపలు కూడా వస్తున్నాయి, ఎంత బాగా వస్తుందో మీరు చూడొచ్చు. వాటర్ చాలా బాగా వస్తున్నాయి వాటర్ ఫాల్స్. ఇక్కడ కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు సెక్యూరిటీగా, ఎవరిని వెళ్ళనివ్వడం లేదు, బైక్స్ ఏమి ఇటు సైడ్ రానివ్వడం లేదు. చాలా బాగున్నాయి. చాలామంది సెల్ఫీ ఫొటోస్ దిగుతూ ఉన్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. అక్కడ లోపల సైడ్ కూడా వెళ్తున్నారు కానీ వెళ్ళనివ్వడం లేదు. అటు నుంచి వెళ్తే ఇంకా క్లారిటీగా వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఫ్లో కొంచెం తక్కువ ఉంటే ఇంకా లోపల అక్కడ స్టెప్స్ ఉంటాయి, అవి కూడా కనిపిస్తాయి. కానీ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. ఇక్కడ లోపల స్టెప్ స్టెప్ ఉంటాయి, అందులో నుంచి వాటర్ ఫాల్స్ పడుతూ ఉంటాయి. మేము ఆల్రెడీ రిటర్న్ అయిపోయాం, వచ్చేస్తున్నాం కార్ దగ్గరికి.
కార్ దగ్గరికి వచ్చేసాం. చిట్టి తల్లి వద్దు వద్దు అంటుంది, ఇక్కడే కాసేపు ఉందామని. కానీ వచ్చి చాలా టైం అవుతుంది, అందుకే ఇక మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అవుతుందని. చూడొచ్చు, చేపలు పట్టడానికి కూడా వస్తున్నారు. ఇంకా రోడ్లు ఇప్పుడు ఓకే, మరి వర్షం తగ్గింది కాబట్టి వెళ్ళొచ్చు. మళ్ళీ వర్షాలు పడితే ఈ రూట్ నుంచి కూడా ఇంకా వెళ్ళలేము మనం. ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. ఇప్పుడు నాన్న ఇంకా నర్మలకు వెళ్దామా అంటుండు, కానీ ఇక వద్దని చెప్పేసి మేము మళ్ళీ ఇంటికే రిటర్న్ అవుతున్నాం. చాలామంది ఇక ఈవినింగ్ అయింది కాబట్టి రిటర్న్ అవుతూ ఉన్నారు. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉండనివ్వడం లేదు. చూడొచ్చు, మనం lingapur నుంచి రిటర్న్ అయిపోయాం. ఇప్పుడు పెట్రోల్ బంక్ వచ్చి పెట్రోల్ కొట్టించేసుకొని కార్లో అక్కడ ముందు కొంచెం షాప్ ఉంది, ఆ షాప్ దగ్గర మొక్కజొన్న తీసుకుందాం. మొక్కజొన్న కంకులు అమ్మ వెళ్ళి తీసుకుంది. ఇక్కడ ఇంకా హోటల్ కూడా ఉంది పక్కకు. మీరు ఏమన్నా తీసుకొని వెళ్ళాలనుకుంటే ఇప్పుడే తీసుకొని వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ ఉండవు కాబట్టి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, ఇది lingapurలోనే. మనం వినాయకుడిని పెట్టుకున్నాం కాబట్టి ఇంట్లో పూజ కోసం పువ్వులు తీసుకుంటున్నాం. చిట్టి తల్లి కూడా నేను వస్తాను, ఆమె కూడా వచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ తెంపుతున్నాం. ఫ్లవర్స్ తెంపుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఫ్లవర్స్ తెంపుకున్నాం, ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాం. ఇది lingapur. ఇదే బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు బైక్ పైన, కానీ కార్ అయితే వెళ్ళలేదు. మీరు చూడొచ్చు, ఇదే కాలువ అక్కడ కూడా ఉంటుంది మన సింగసముద్రం waterfalls దగ్గర. ఇదే బ్రిడ్జ్ నుంచి వెళ్ళొచ్చు మీరు వెళ్ళాలనుకుంటే బైక్ పైన. లేదంటే కార్లో వెళ్ళే వాళ్ళైతే అదే lingapur నుంచి వెళ్ళొచ్చు, అదే బెస్ట్. ఇది మా ఊరు రాచర్ల తిమ్మాపూర్ బస్ స్టాండ్. బస్ స్టాండ్లోనే మా ఇల్లు. ఇదే మా ఇల్లు. ఆల్రెడీ వచ్చేసాం ఇంటికి. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. చిట్టి తల్లి చూడండి స్మైల్ ఇమ్మంటే ఎలా చేస్తుందో. దండ కోసం పువ్వులు అల్లుతున్నాం. దండ కూడా రెడీ అయిపోయింది. మీరు చూడొచ్చు ఎంత బాగుందో. పూజ చేస్తున్నాం. ఈవినింగ్ పూజ ఇది. హారతి అయిపోయింది. దేవునికి ప్రసాదం పెట్టేశాం. Thank you so much watching. Like, share, subscribe.